నిజామాబాద్లోని రోడ్లు చిన్నపాటి కుంటలను తలపిస్తున్నాయి. జిల్లాలోని అంతర్గత రోడ్లకు మరమ్మతులు చేయకపోవడంతో భారీ వర్షాలకు రహదారులు జలమయమవుతున్నాయి. రోడ్లపై గుంతలు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
నిజామాబాద్ జిల్లాలో అంతర్గత రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా మారింది. నాలుగు లక్షల జనాభా ఉండే నగరపాలక సంస్థ పరిధిలోని అరవై డివిజన్లలోనూ అంతర్గత దారులు పూర్తిగా దెబ్బతిన్నాయి. సరైన రహదారులు, మురుగు కాలువలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రధాన రహదారులతో పాటు కాలనీల్లోనూ రోడ్లు చిన్నపాటి కుంటలను తలపిస్తున్నాయి. వర్షపు నీటితో రోడ్లపై గుంతలు కనిపించక ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్లపై రాకపోకలు సాగించడానికి ప్రజలు అవస్థలు పడుతున్నారు. వర్షాకాలానికి ముందే అధికారులు రోడ్లు, మురుగు కాల్వల మరమ్మతు చేయకపోవడంతో మోస్తరు వర్షాలకే గుంతల్లో నీరు చేరుతోందని స్థానికులు చెబుతున్నారు. కొన్ని కాలనీల్లో కంకర వేసి వదిలేయటంతో వర్షాలకు మరీ దారుణంగా తయారయ్యాయని, కాలినడకను కూడా వెళ్లే పరిస్థితి లేదంటున్నారు. గుంతలు కనిపించక ప్రమాదాలకు గురై ఆస్పత్రి పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యలపై అధికారులు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు విన్నవించినా పట్టించుకోవటం లేదని వాపోతున్నారు.
దాదాపుగా వర్షం పడక ముందు అప్పటి సంది కూడా ఇలాంటి రోడ్ల పరిస్థితి ఇలాగనే ఉంది. వర్షం పడితే మరీ అధ్వాన్నంగా ఉంటున్నాయి రోడ్లు ఇవి. మా టూ వీలర్ నడిపియలేని పరిస్థితుల్లో ఉన్నాం మనము. ఇది తొందరలో చేపిస్తే బాగుంటుంది. దానికి ఒక కాలము అని చెప్పి టైం ఇవ్వకుండా యాక్సిడెంట్లు అవన్నీ అయిన తర్వాత చేపియడం కంటే ముందు చేపియడం బాగుంటుంది అని చెప్పి నా ఒక ఒపీనియన్ అది.
నిజామాబాద్లో రోడ్లన్నీ ఒక వర్షానికి ఇంత ఘోరంగా అయిపోయినాయి. ఇప్పుడు చూస్తే ఆ పిల్లగాడు అక్కడ ఒక స్కిడ్ అయిపడ్డాడు. అంత అంత అధ్వానంగా జమ అయినాయి అంటే దీన్ని పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయాడు. కొంచెం రోడ్ల విషయాన్న ఎవరైనా గవర్నమెంట్ కానీ మంచిగా పట్టించుకొని చేయాలి.
జనాలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. రో రోడ్డు కూడా కొంచెం బాగా డ్యామేజ్ అయ్యింది. సో ఇది కొంచెం ఏమైనా రికవరీ ఏమైనా చేసే చర్యలు తీసుకుంటారని అందరికీ మళ్ళీ ఏమైనా స్కూల్ పిల్లలు కానీ బస్సు ఈవెన్ స్కూల్ బస్సులు కానీ వెళ్ళడానికి అప్పుడప్పుడు ఇబ్బంది, ఎట్లా మహిళలు నడిపినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు.
డ్రైన్ వాటర్ పోకుండా, రెయిన్ వాటర్ పోకుండా దానివల్ల గుంతలు పడి వెహికల్స్ ఖరాబ్ అవుతున్నాయి, సస్పెన్షన్స్ ఖరాబ్ అవుతున్నాయి, బేరింగ్స్ ఖరాబ్ అవుతున్నాయి. లేడీస్కి, చిన్నపిల్లలకి, స్కూల్ పోయే పిల్లలకు కానీ, స్కూల్ బస్సులకు కానీ చాలా పొద్దున్న మార్నింగ్ అవర్స్లో బాగా ఇబ్బంది కలుగుతుంది.
ఘోరమైన పరిస్థితి ఉంది. రోడ్డును పట్టించుకునే నాదుడే లేడు. వెళ్ళడానికి పోవడానికి బాగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆటో వాళ్ళకి ఏం కాదు కానీ బైక్ పైన పోయే లేడీస్ వాళ్ళు యాక్టివ్ అయినా పడిపోతురు, చాలా మంది పడిపోతురు. వర్షం బాగా ఫుల్ పడితే బాగా వాటర్ ఉంటాయి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ కాలేజ్ ఉంది, మళ్ళీ స్కూల్ పిల్లలు తీసుకెళ్తాం మేము ఈ దారిలో. బాగా ఘోరంగా ఉంది. ఫుల్ వర్షం పడితే మాత్రం ఫుల్ వాటర్ ఉంటే పోవడానికి కూడా రాదు మాకు.
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, అటు పోతున్నాడు, కొంచెం కొంచెం సౌండ్ వస్తున్నాడు, ఇటు పోతున్నాడు. కానీ మరి డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. వన్ ఇయర్ అయిపోయి సగం దోయి పెట్టిర్రు, ఇంకా సగం మిగిలింది ఉన్నది. దాన్ని పట్టించుకునే నాదుడే లేదు. మున్సిపల్ కమిషనర్ కూడా ఇప్పుడు దాకా ఒకసారి వచ్చి ఇక్కడ చూసినోడే లేడు. ఇక్కడ దోమలు, చెత్త, రోదన, పిల్లలు అంతా అవస్థ పడుతున్నారు. స్కూల్కి వెళ్ళే స్కూల్ బస్సులు ఇక్కడే ఆగుతాయి. ప్రతి స్కూల్ పిల్లగాడ వచ్చి ఇక్కడ నిలబడాలా. వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందంటే అనాథ ఇబ్బందిగా పరిస్థితి గురవుతుంది కారణమవుతుంది.
అధికారులు స్పందించి రోడ్లపై ఏర్పడిన గుంతల్లో వర్షపు నీరు చేరకుండా మరమ్మతులు చేయాలని స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు.